ఆ, మొదటి తెస్సలోనికలో ఒక మాట ఉంటది, మీరు ఒకరినొకరు ప్రేమించుట ఇది దేవుని వల్ల కలిగినదని వచ్చింది.
అదే ఆడెవడో ప్రపోజ్ చేస్తే వాడికి I to love you చెప్పడానికి బైబిల్ ఓపెన్ చేసింది.
Is it true Bhavani?
మీరు ఒకరినొకరు ప్రేమించుకోండి అని బైబిల్ ఉమ్, ఉమ్, సరే.
దేవుడు చెప్పాడు.
Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ఈ వీడియో చూస్తున్న అందరికీ కూడా ముందుగా నా వందనాలు. ఇకపోతే మీరందరూ కూడా ఈ కరుణాకర్ ఏమంటున్నాడో చూసావు కదా. యేసుక్రీస్తు వారు నీ వలె నీ పొరుగువారిని ప్రేమించుము అని చెబితే వీడేమంటున్నాడు? వాని దృష్టిలో, అంటే ఈ కరుణాకర్ దృష్టి దృక్కోణంలో వాడు యువతీ యువకుల మధ్య ప్రేమ అనుకుంటూ ఎగతాళిగా మాట్లాడుతున్నాడు. నిజానికి నీ వలె నీ పొరుగువారిని ప్రేమించుము అన్న అంటే సహోదరుని ప్రేమ చూపించమన్నారు, అంటే సహోదరుని ప్రేమ చూపించమన్నారు. మరి సహోదర ప్రేమ అంటే కరుణాకర నీకు శ్రీలక్ష్మికి అమ్మ అంటావు, అంటే మేడం అంటే అమ్మ అని అర్థం. తర్వాత చెల్లి అంటావు, అంటే మీ ఇద్దరి మధ్యన ఉండేది సహోదర, అందరికీ కనిపించేలా ఉన్న సహోదర ప్రేమ అనేది తెరవనక ఇంకోలా ఉంటుందని నీ మాటలను బట్టి అర్థం చేసుకోవచ్చు. అలాంటి సహోదర ప్రేమ కాదు నాయన చెప్పింది, స్వచ్ఛమైన సహోదర ప్రేమ. నీ వలె నీ పొరుగువారిని ప్రేమించమంటూ అంటే ఒక అన్నా రక్త సంబంధీకుల మధ్యన, ఒక అన్నా చెల్లెల మధ్యన, ఒక తండ్రి కూతుర్ల మధ్యన ఉన్న ప్రేమ లాంటిది. మరి ఒక విషయం చెప్తాను, ఈ ప్రపంచంలో యేసుక్రీస్తు వారిని ఈ ప్రపంచం మొత్తం చరిత్ర తీసుకున్నట్లయితే, ప్రపంచ చరిత్ర తీసుకున్నట్లయితే యేసుక్రీస్తు వారిని విమర్శించినా లేదా ద్వేషించినా ఏ స్త్రీ కూడా లేదు. ఈ కాలం కాదు, ఈ కాలం ఈ కరుణాకర్ లాంటి వాళ్ళు, గోచి అండ్ ఆల్ గలీజు సేనల బ్యాచ్ లాంటి వాళ్ళు కలిసి మత విద్వేషాలతో మా స్త్రీల యొక్క మనసును చెడగొట్టి మమ్మల్ని విమ అంటే యేసుక్రీస్తును విమర్శించేలా చేస్తున్నాను. కాబట్టి ఈ కాలం కాదు నేను చెప్పేది, యేసుక్రీస్తు జీవించిన ఆ కాలంలో యేసుక్రీస్తు మంచితనాన్ని చూసి, యేసుక్రీస్తులో ఉన్న మానవత్వాన్ని చూసి, యేసుక్రీస్తులో ఉన్న క్షమను చూసి ఎంతో మంది స్త్రీలు ఆయన్ను వెంబడించారు, ఎంతో మంది ప్రేమించారు. అంటే ఒక తండ్రిలాగా, కన్న తండ్రిలాగా, అరే మీ బ్రహ్మదేవుడు సరస్వతిలా కాదు, కన్న కూతుర్నే రేప్ చేసిన బ్రహ్మలాగా కాదు, తల్లినే పెళ్లాడిన త్రిమూర్తుల్లాగా కాదు, ఒక స్వచ్ఛమైన ప్రేమ దేవునికి అంటే పవిత్రాత్మైన దేవునికి స్త్రీలకు మధ్యన ఎలాంటి సంబంధం ఉంటుంది? ఆ సంబంధం కూడా పరిశుద్ధత కలిగి ఉంటుంది. ఏ స్త్రీ కూడా యేసుక్రీస్తు జీవించిన ఆ కాలంలో ఏ స్త్రీ కూడా యేసుక్రీస్తు వారిని విమర్శించలేదు, విమర్శించే సాహసం చేయలేదు. ఎందుకంటే ఆయన మహిమని, ఆయన ఘనతని, నిర్దోషత్వాన్ని, తర్వాత పవిత్రతను కల్లారా చూసిన స్త్రీలు ఎక్కువ కాబట్టి ఎవరు కూడా ఆయన జీవించిన కాలంలో యేసుక్రీస్తు చివరకు పిలాతు పోన్సెల్ పైలట్ కూతురు అంటే కూతురు కాదు భార్య ఏమనింది, ఈయన నిర్దోషిగా, అంటే భర్తను పక్కకు పిలిచి ఈయన నిర్దోషిగా కనిపిస్తున్నాడు, మీరు ఏ శిక్ష విధించకూడదు అని పిలాతు గారికి స్వయంగా ఒక స్త్రీని చెప్పింది. సో ఆ కాలం జీవించిన కాలంలో ఏ స్త్రీ కూడా యేసుక్రీస్తు వారిని విమర్శించడం లేదు విమర్శించలేదు అని చరిత్ర చెబుతుంది. అయితే స్వామి వివేకానందని విమర్శించిన వాళ్ళు ఉన్నారు, జగద్గురు ఆదిశంకరని విమర్శించిన స్త్రీలు ఉన్నారు, శ్రీశ్రీ గారిని విమర్శించిన స్త్రీలు ఉన్నారు. ఇలా మన భారతదేశ చరిత్రలో మహాత్ములుగా తర్వాత మహానుభావులుగా చలామణి అయిన ఋషులను కూడా స్త్రీలు విమర్శించిన ఆయా కాలాల్లో విమర్శించిన స్త్రీలు ఉన్నారు. చివరకు అంతెందుకు, శివుణ్ణి కూడా విమర్శించిన స్త్రీలు ఉన్నారు. ఎందుకంటే ఆ స్త్రీల ముందు నగ్నంగా డ్యాన్స్ చేస్తారు కదా, భయపడి పారిపోయారు, తర్వాత ఉన్నారు. కానీ యేసుక్రీస్తు జీవించిన కాలంలో ఒక్క స్త్రీ కూడా ఆయన్ని విమర్శించలేదు. యోహాను గారిని కూడా ఒక స్త్రీ విమర్శించి, అంటే విమర్శించడం కాదు, యోహాను గారిని కూడా చనిపోయేలా చేసింది ఒక స్త్రీ. కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారిని తీసుకుంటే ఏ స్త్రీ కూడా విమర్శించలేదు. పైగా ఆయన శిలువ మార్గానికి పోతుంటే వెక్కి వెక్కి ఆయన కోసం ఏడ్చింది ఒక్క యేసుక్రీస్తు వారే అని ప్రతి ఒక్కరూ గమనించాలి. ఎందుకంటే ఆయన పరిశుద్ధ దేవుడు, ఆయన మంచితనాన్ని, మానవత్వాన్ని, క్షమని, ఈ విధంగా ద్వేషం ద్వేషం లేని దాన్ని ఆయన మహిమను చూచి అనేక మంది స్త్రీలు ఆయనకు పాదాక్రాంతులై ఆయన్నే తమ ప్రియుడుగా ఎన్నుకొని, అంటే ప్రియుడు అంటే తండ్రి, తండ్రి ప్లస్ ఆ విధంగా ఎన్నుకొని ఆయన కోసం తపించారు. తర్వాత ఆ తపించిన వారితో యేసుక్రీస్తు వారు ఏమన్నారు? అమ్మా, నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. అంటే దాని అర్థం ఏంది? మీ పిల్లలు తప్పులు చేసి ఇలా శిక్షణ బారి శిక్షల బారి పడే కంటే వారిని పవిత్రంగా పెంచండి, నాకులాగా పెంచండి అని దేవుడు చెప్పాడన్నమాట. అది యేసుక్రీస్తు వారి యొక్క గొప్పతనం. సో నువ్వు ఎన్ని పుకార్లు లేపినా, ఏ విధంగా అన్నా సరే, ఎన్ని చేసినా సరే, మాకు యేసుక్రీస్తు వారు దేవుడు, ఆత్మస్వరూపైన దేవుడు. ఆయన మీద మాకున్న భక్తి ప్రేమ ఎప్పటికీ మార్చలేవు, మార్చబో. పైగా అది ఇంకా ఎక్కువైంది. ఎలాగంటే కరుణాకర్, నీ మూలంగా హిందూ గ్రంథాల గుట్టు రట్టయిపోయి హిందూ దేవుళ్ళ వావి వరుసలు లేని పాపాలన్నీ బయటపడి ఆ పాపాలు చేసే వాళ్ళు దేవుళ్ళు ఎలా అవుతారు అన్న ఒక ప్రశ్న ప్రతి ఒక్కరిలో వచ్చి మరింత యేసుక్రీస్తు పట్ల మరింత మా విశ్వాసం బలపడింది. మమ్మల్ని అంటే నువ్వే కారణం అనమాట. ఈ విధంగా ప్రతి ఒక్క క్రైస్తవుడికి కూడా పరిశుద్ధ దేవుడైన యేసయ్య మీద అందరికీ కూడా విశ్వాసము, నమ్మకం ఏర్పడింది కేవలం నీ మూలంగానే Karunakara. Praise the Lord. Hallelujah, hallelujah.